Nandamuri ఫ్యామిలీతో Vishwak Sen కి మంచి సంబంధాలు ఉన్న సంగతి తెలిసిందే. అటు బాలకృష్ణ, ఇటు Jr NTR ఇద్దరితోనూ Vishwak Sen క్లోజ్గా ఉంటారు. విశ్వక్ నటించిన కొన్ని సినిమాల events కి ఒకసారి బాలయ్య, మరొకసారి NTR కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే తాజాగా విశ్వక్ నటించిన Laila చిత్రం pre release ఈవెంట్కి మెగాస్టార్ Chiranjeevi ని ఆహ్వానించారంటూ వార్తలొస్తున్నాయి. దీంతో Vishwak Sen ని ఓ రిపోర్టర్ ఇదే ప్రశ్న అడిగారు. తాజాగా Laila cinema trailer release event సందర్భంగా మీడియాతో మాట్లాడారు విశ్వక్. ఈ సందర్భంగా ఓ రిపోర్టర్, మీ events కి నందమూరి హీరోలను తెస్తారు కదా, సడన్గా బాసును పిలిచారట, నందమూరి కాంపౌండ్ నుంచి ఇటు వచ్చారా అంటూ అడిగారు. దీనికి విశ్వక్ అదిరిపోయే రిప్లై ఇచ్చారు. కాంపౌండ్లు మీరు వేసుకుంటారు, నాకు తెలిసింది ఉన్నది ఒకటే కాంపౌండ్, అది మా ఇంటి కాంపౌండ్. ఇండస్ట్రీలో మాత్రం అవేవీ లేవు, అంతా ఒకటే. బాస్ is boss. మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఎలా ఉంటారు, మేము అభిమానించే వాళ్ళు ఉంటారు. అనుబంధం ఉందని ప్రతిసారి వాళ్ళను పిలిచి ఇబ్బంది పెట్టలేం. ఒక హీరోని ఈవెంట్కి పిలవడానికి చాలా కారణాలుంటాయి. నిర్మాతతో అనుబంధం, హీరోతో స్నేహం, ఇలా చాలా ఉంటాయి. మా నాన్నకి Chiranjeevi గారికి రాజకీయాల నుంచి పరిచయం ఉంది. అప్పట్లోనే మా నాన్న మలక్పేట నుంచి ఎమ్మెల్యేగాను పోటీ చేశారు. నా చిన్నప్పటి నుంచి ఆయన మా శ్రేయోభిలాషి కనుక రావటానికి 1000 కారణాలుంటాయి. దయచేసి మీరు గోడలు కట్టద్దు. ఒకరిపై ఒకరు కోపాలు పెంచుకుని ఇప్పటికే తిట్టుకుంటున్నారు. అలాంటివి పోయేలా మీరు చేయాలి, కానీ మధ్యలో మీరు కాంపౌండ్లు కట్టకండి అంటూ ఫైర్ అయ్యారు విశ్వక్. ఇక సినిమా విషయానికొస్తే విశ్వక్ హీరోగా నటించిన Laila చిత్రాన్ని రామ్ నారాయణ్ డైరెక్ట్ చేశారు. ప్రేమికుల దినోత్సవం సందర్భంగా రానున్న ఈ సినిమాలో విశ్వక్ హీరో పాత్రతో పాటు లేడీ గెటప్లో కూడా నటించారు. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ అయితే రొమాన్స్ యాక్షన్ మిక్స్ చేసి ఉంది. విశ్వక్ లేడీ గెటప్లో బాగా సూట్ అయ్యారు. ఓవైపు ఫైట్లు చేస్తూనే Comedy కూడా పండించారు. ఈసారి నవ్వించి నవ్వించి చంపేస్తా అంటూ ఇప్పటికే విశ్వక్ పలుమార్లు చెప్పారు. మరి ఈ చిత్రం ఆడియన్స్కి ఎంతవరకు నచ్చుతుందో చూద్దాం.